విద్యార్థుల రాజకీయ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బరిలో నిల్చుంది. ఉచిత విద్య, వైద్యం రాష్ట్ర ప్రజలందరికీ అందాలనే నిదానంతో మేమందరం కూడా పోరాట బరిలో ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలా, ఈరోజు మన హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ చూస్తే కులాలు మతాల మధ్య పోరాటం జరుగుతుంది. అదేవిధంగా ఆదిలాబాద్లో చూసినట్లయితే బంజర్లకి గోండ్ల మధ్య గొడవలాగా పార్టీల మధ్య పోరాటం జరుగుతుంది. అదేవిధంగా మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా వారి యొక్క అధికారం, అహంకారం చూపించుకోవడం కోసం అక్కడ పోరాటం జరుగుతుంది. ఈ అన్ని పోరాటాలు వారి వారి లబ్ధి కోసం జరుగుతున్నాయి తప్పించి ప్రజల కోసం జరగట్లేదు. విద్యార్థుల రాజకీయ పార్టీ నికారసుగా ఉద్యమంలో తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు కూడా విద్యార్థులను ప్రాణాలు పెట్టి మేము ప్రజల్లో తిరిగి తెలంగాణ తెచ్చుకున్నాము. అటువంటి వచ్చిన తెలంగాణలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క స్వలాభం కోసం వారు ఈరోజు ఎన్నికల బరిలో నిల్చున్నారు. కానీ ఈరోజు మేము ప్రాణాలు కూడా అర్పించి విద్యార్థులం మేము రణరంగంలో నిల్చుంటున్నాం. మేము విద్యార్థులం మేము ప్రాణాలు త్యాగాలు చేసి ఈ తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకున్న సందర్భంలో ఈ రాష్ట్రం ఇంకా కుంటుపడుతున్న సందర్భం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలంటే విద్యార్థుల రాజకీయ పార్టీ, మేధావులు, చదువుకున్న వ్యక్తులు, విద్యావంతులందరూ కూడా ఎన్నికల బరిలో నిల్చోవాలనే ఉద్దేశంతో ఈరోజు హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో డాక్టర్ లుబ్నా సర్వత్ గారిని మేము తనని MP అభ్యర్థిగా ప్రకటించి మేము ముందుకు కొనసాగిస్తున్నాం. అదేవిధంగా నర్రా సుఖేందర్ రెడ్డి గారిని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా మేము నిల్చోబెట్టినాం. ఆదిలాబాద్లో తిరుపతి గారిని, నాగల్ కర్నూలులో వగ్గు వినయ్ని, అదేవిధంగా మన నిజామాబాద్లో నందనని మనం నిల్చోబెట్టుకున్నాం. మీరు వీరందరినీ కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలపైన ఉంది. తను నందు గారు కూడా ఎంతో వ్యవసాయం రైతులు చేస్తున్నటువంటి కష్టాల నుంచి ఎరిగిన వ్యక్తి. వ్యవసాయం రైతులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వారి పక్షాన వారి గొంతు వినిపించేందుకు నందు గారిని మేము నిజామాబాద్ నుంచి నిలిచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మల్కాజ్గిరి నుంచి మన మల్కాజ్గిరి నుంచి నర్రా సుఖేందర్ రెడ్డి గారు, తను ఎంతో మేధావి, చదువుకున్న వ్యక్తి, డాక్టరేట్ పొందిన వ్యక్తి. తను ఎంతో మంది ప్రజలకి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మధ్య తను అనునిత్యము ఉంటూ ముందుకు కొనసాగుతున్నాడు. అదేవిధంగా ఉద్యమంలో కూడా తన పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమంలో ముందు కొనసాగాడు. ఇటువంటి అభ్యర్థులు నిజంగా కొట్లాడి తెలంగాణ కోసం ప్రయత్నం చేసి తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులకి మీరు ఓట్లు వేయాల్సిందిగా, గెలిపించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఆదిలాబాద్ సెగ్మెంట్లో ఉన్నటువంటి తిరుపతి నునావత్ తిరుపతి కూడా ఈరోజు బంజారా బంజారాకి సంబంధించిన వ్యక్తిని మనం ఈరోజు నునావత్ తిరుపతి గారు అడ్వకేట్ని కూడా మనం తన ఎల్ఎల్బి చేసిన వ్యక్తి ఆదిలాబాద్లో తను గెలిపించుకోవాల్సిన బాధ్యత ఆదిలాబాద్ ప్రజలపైన ఉన్నదని కూడా మేము కోరుతున్నాం. మీరు చదువుకున్న వాళ్ళు, మీకోసం పనిచేసే వాళ్ళు, మీ ఇంట్లో ఒకరైనటువంటి మాలాంటి మీ బిడ్డలకి మాకు మీరు తోడుగా ఉండి మమ్మల్ని గెలిపించండి, మీరు మమ్మల్ని విజయంలో నడిపించండి, మీకోసం మేము పనిచేస్తాం. బిజినెస్ మ్యాన్ల కోసమో లేదా ఇతర రాజకీయ నాయకుల కోసమో మేము పనిచేయం. మీ కుటుంబ సభ్యులైన మిమ్మల్ని మీరు గెలిపించుకోండి. మీ బిడ్డలైన మాకు విద్యార్థుల రాజకీయ పార్టీకి బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన వగ్గు వినయ్ కూడా అతి చిన్న వయసులోనే మేము పార్లమెంటుకి పంపించాలనే ఉద్దేశంతో విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున అతి చిన్న వయసుకుని మేము ముందు నిల్చోబెట్టి రాజకీయంలో ముందు నడుపుతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా గమనించాలా. ఈరోజు మనం ఏఐఎంఐఎం మన హైదరాబాద్లో చూసినట్లయితే వాళ్ళు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు తన్నుకు వస్తున్నట్టు చూపించి వాళ్ళ లబ్ధి వాళ్ళు పొందాలనుకుంటున్నారు. కానీ ఈ యొక్క పాత బస్తీని ఇంకా పాత బస్తీగా, ఒక గార్బేజ్ సిటీగా, అంటే ఒక చెత్త మొత్తం ఒక సామాగ్రిగా ఉండిపోయినటువంటి సిటీగా దీన్ని చిత్రీకరిస్తారు. కాబట్టి ఈ యొక్క ఓల్డ్ సిటీని అంతా కూడా మనం న్యూ సిటీగా మలుచుకునే రీతిలో విద్యార్థుల రాజకీయ పార్టీ పనిచేస్తుంది. ఉచిత విద్యా వైద్యం కోసం విద్యార్థుల రాజకీయ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించి విద్యార్థుల రాజకీయ పార్టీ బ్యాట్ సింబల్ పై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని మీ అందరూ కూడా కోరుకుంటున్నాం.
జై VRP, జై VRP, జై VRP.
జై జై VRP.
విద్యార్థుల రాజకీయ పార్టీకి, విద్యార్థుల రాజకీయ పార్టీకి, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, క్రికెట్ బ్యాట్ గుర్తుకే, జై తెలంగాణ.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై జై తెలంగాణ.